నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక. నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, my dear Aaron. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, my dear Aaron Prince.
గల గుండె జాన్సన్ సార్ అయితే జగతిలో ఉన్నటువంటి జనులందరికీ తన కష్టముతో పైకొచ్చినటువంటి మహానుభావులు. అటువంటి కష్టంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, దివ్యాంగులకు, నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మహానుభావులైనటువంటి జాన్సన్ సార్కు ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. అందరం కలిసి జాన్సన్ సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? సార్ సార్కు విశేష తెలియజేయవలసిందిగా ఏవిఎస్ దుర్గా ప్రసాద్ మాస్టర్ గారిని కోరుచున్నాం.
జాన్సన్ గారికి ప్రభు పేరిట శుభాభివందనములు, కృతజ్ఞతలు, అలాగనే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఇటువంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని మా ఆశ్రమం కోసం మరి అనేక మందికి మీరు తెలియజేసి మీ ఆశీర్వచనములను మాకు అందజేయగలరని కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉండి thank you.
రెండు వేల ఇరవై మూడులో పరిచయమైన పరిచర్యం వారి యొక్క బర్త్డేల నుంచి ఈ పిల్లలకు చైర్స్, అదేవిధంగా ఈ సంవత్సరం చక్కని సౌండ్ సిస్టమ్, ఈ పిల్లలకు కావలసిన ప్రతిదీ కూడా ఎన్నో ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు కూడా వారి యొక్క బర్త్డే సందర్భంగా పిల్లలకు చక్కని యొక్క ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం చక్కని యొక్క లంచ్, అదేవిధంగా సాయంత్రం చక్కని యొక్క పిల్లలకు స్నాక్స్, ఫ్రూట్స్ పిల్లలకు ఈ సంవత్సరం నూట యాభై రూపాయల చొప్పున పాకెట్ మనీ ఇవ్వటం, ఈ యొక్క సాయంత్రం డిన్నర్ కూడా మీరు ఏర్పాటు చేశారు. ఇన్ని సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి జాన్సన్ సార్కు అదేవిధంగా హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? సార్, మీరు చేస్తున్నటువంటి ఈ సేవలు అపూర్వమైనవి, అమోఘమైనవి, ఉన్నతమైనవి. ఈ సేవలను పరమందున్నటువంటి ఆసీనుడైనటువంటి నా దేవుడు చూస్తున్నారు. ఈ సేవలే కాదు, బయట ఉన్నటువంటి పిల్లలకు కూడా ఎన్నో సేవలు చేస్తున్నారు. అందుకు గాను హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి వారికి, వారి కుటుంబ సభ్యులకు, ప్రత్యేకంగా వారి యొక్క తండ్రి గారైనటువంటి గెడ్డం రామారావు గారికి, మరియమ్మ గారికి, గెడ్డం జాన్సన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా? వారి కోసం చిన్న ప్రార్థన చేసి కేక్ కటింగ్ చేయొచ్చు. ఏడి ప్రసాద్ మాస్టర్ కూడా వచ్చి జాన్సన్ సార్ కోసం చిన్న ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడానికి స్తోత్రం తవేసి నా ప్రభా. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నిన్న ఆగస్టు ఇరవై నాలుగో తేదీన ప్రభా, మరి ఈరోజు జాన్సన్ గారి బర్త్డే సందర్భంగా ప్రభు నాయన మా కోసం తండ్రి నాయన ఎంతో ప్రేమతో తండ్రి ప్రభా ఈరోజు తండ్రి నాయన ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక విధాలుగా తండ్రి నాయన కార్యక్రమాలు చేస్తూ తండ్రి ప్రభా స్నాక్స్ దగ్గర నుంచి ప్రభా టిఫిన్, లంచ్, డిన్నర్ వరకు కూడా మాకు ఏర్పాటు చేస్తున్నారు. మా కోసం దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ప్రభా ఆ బిడ్డ తండ్రి ప్రభా ఎంతైతే తండ్రి ప్రభా ప్రవేశపెట్టున్నారు ప్రభా, ఆ బిడ్డకు సంపూర్ణ శక్తిని దయచేయమని ప్రభా మా ప్రార్థన ధూపములు చేర్చుకుని ఆ బిడ్డకు సంపూర్ణ శక్తిని దయచేయమని, ఇటువంటి పుట్టినరోజు మా బిడ్డ జరుపుకునే భాగ్యం దయచేయమని కుటుంబకులందరినీ ప్రభా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా యేసయ్య స్తుతులు స్తోత్రాలు దేవా, గొప్ప దేవా, ఈ యొక్క సాయంత్రం సమయంలో ఈ తీరుగా కూడి స్తుతించి ఆరాధించే కృప మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ప్రభునైనా రెండు వేల ఇరవై మూడు పరిచయం మొదలుకొని ప్రభునైనా రెండు వేల ఇరవై ఐదు ఈ ఆగస్టు ఇరవై నాలుగు వరకు ప్రభు జాన్సన్ గారు మీరు కాచి దాచి కాపాడేందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నైనా ప్రభు వారికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభునైనా జాన్సన్ గారు మీరు దీవించండి, ఆశ్రయించండి ప్రభా. గతించిన సంవత్సరాలు కాచి దాచి కాపాడి మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృప సారకు మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభునైనా. మేమెవరిమో తెలియకపోయినా అప్పుడు పరిచయం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని వదలకుండా ప్రతినిత్యం మమ్మల్ని పోషి- పోషిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభునైనా. దేవా, వారిని దీవించండి, ఆదరించండి, సహాయం చేయండి ప్రభునైనా. ఈ సంవత్సరం వారు అనుకున్న కోరికలు, ఆశలు నెరవే చదువుల్లో మీ తోడుగుండండి, సహాయం చేయండి ప్రభునైనా. మాలాంటి వారికి అనేక మందికి ఆయన ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు ప్రభునైనా. ఆ సార్ మీరు దీవించండి, ఆశ్రయించి దీవించండి ప్రభునైనా. ఈ సంవత్సరం మొదలుకొని అనేక అనేక సంవత్సరాలు అనేక వేడుకలు జరుపుకోవడానికి మీరే కృప చూపించి ఆదరిస్తారని నమ్ముచు మా చిన్ని ప్రార్థన పాస్టర్ని చేర్చుకుని త్వరలో యేసు ప్రభు నామమున అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి.
మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసంపదలగని నీ ఘనమైన బలిష్టమైన పాదాలకు లెక్కలేని స్తోత్రాలు. జాన్సన్ సారుని ఇన్నాళ్ళ వరకు నీవు సజీవమైన రెక్కల కింద కాచి కాపాడారు ప్రభా. మాకు పరిచయం అయినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు మీరు చేస్తూ వస్తున్నారు. మదర్ తెరేసా సందర్భం మొదలుకొని ఏ సందర్భమైనా ఈ పిల్లలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ప్రార్థనని పాదార్పణ చేసుకుని ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తుండగా కేకులు ఎంతైతే మధురం ఉంటుందో అటువంటి మధురానుభూతులు వారు అందరూ కూడా అనుభవించేటట్లుగా మీరు చేయమని, సహాయం చేయమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. కేక్ కటింగ్ చేసి విశ్వసించేద్దాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy Birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.